టీజే న్యూస్కి స్వాగతం. మంగళవారం రోజున లయన్స్ క్లబ్ ఆఫ్ చెన్నూరు ఐ క్యాంప్ముఖ్య అతిథులుగా lion Suresh Chidara PMJF Charted district governor 320G vice chairman dr. Bhaskar Medicare charitable eye hospital Rekurthi zone chairperson lion Edla Srinivas, club ఎగ్జిటెన్స్ chairperson lion Modugupuram Venkateshwar, lion Chegunta Srinivas, camp chairperson Ratna Bhaskar Reddy, camp co chairman Manchala Satyanarayana, president lion Jadi Tirupati, secretary lion Garrepalli Venkata Narasaiah, treasurer lion Nimmala Sagar, Chennur Lions Club members. ఈరోజు ఐ క్యాంపుకు 350 మంది వచ్చారు. 260 మంది సెలెక్ట్ అయ్యారు. ఇందులో 40 మందిని రేకుర్తి కంటి ఆసుపత్రికి పంపించడం జరిగిందని ప్రెసిడెంట్ తెలిపారు. మొదటి క్యాంపు చెన్నూరు లయన్స్ క్లబ్ సహకరించిన ఆశా వర్కర్లు, సత్యసాయి సభ్యులు, వికాస తరంగిణి, ఆర్ఎంపీ డాక్టర్లు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.
పరం జ్యోతిః దీపో జ్యోతిర్జనార్దనః దీపో హరతు మే పాపం కరోతు కళ్యాణం ఆరోగ్యం సుఖ సంపదః ద్వేషబుద్ధి వినాశాయ ఆత్మజ్యోతిర్నమోస్తుతే. ఆత్మజ్యోతి ప్రదీప్తాయ బ్రహ్మజ్యోతిర్నమోస్తుతే. బ్రహ్మజ్యోతి ప్రదీప్తాయ గురుర్జ్యోతిర్నమోస్తుతే.
మీరు ఫ్రీగా చేస్తున్నారు కదా, దాని నాణ్యత ఏమైనా తక్కువ ఉంటుంది? అవసరం లేదు. మీ ఆప్తాల్మిక్ డాక్టర్స్ ఉన్నారు ఇక్కడ, వారికి బాగా తెలుసు. మీరు డబ్బు పెట్టి ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళిన దానికంటే ఉన్నతంగా మీరు వెళ్ళిన తర్వాత వచ్చి చూడండి, చెప్పండి మళ్ళీ. కార్పొరేట్ హాస్పిటల్ కంటే ఉన్నతంగా సేవలు అందిస్తున్నాం. వారికంటే నాణ్యతగా మీ కంటి లోపల వేసేటువంటి గ్లాస్ ఏదైతే ఉందో నాణ్యతమైన గ్లాస్ వేస్తాం. చేసే డాక్టర్లు కూడా చాలా చాలా నైపుణ్యం కలిగినటువంటి డాక్టర్స్. వారి చేత ఈ సేవా కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాం. రోజు కనీసం ఎంత లేదన్నా 40 నుంచి 50 సర్జరీలు చేస్తాం ఉచితంగా. ఇలాంటి కార్యక్రమాన్ని ఈ చెన్నూరు ప్రజలు విరివిగా ఉపయోగించుకోవాలి. ఎందుకంటే చేయాలన్న తలంపు మాకున్న తోడ్పాటు సహకారం సమాజం నుంచే రావాలి మాకు.
సో అది ఆ సహకారం మీరు అందించాలని, మీరు వచ్చిన ఈరోజు తీసుకెళ్ళిన తర్వాత రేపు సర్జరీ చేసి ఎల్లుండి తిరిగి మళ్ళీ ఇక్కడ డ్రాప్ చేయడం జరుగుతుంది. అయితే ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, వచ్చిన వారు ఎవరు కూడా దయచేసి ఎలాంటి ఇబ్బంది పెట్టొద్దు, ఎలాంటి న్యూసెన్స్ అక్కడ చేయకూడదు. వచ్చినటువంటి వెంబడి వచ్చినటువంటి వాళ్ళు మందు తాగొద్దు, లిక్కర్ తాగొద్దు. లిక్కర్ తాగేసి అక్కడ ఇబ్బంది పెడుతున్నారు, అలాంటి కొన్ని ఇబ్బందికరం. ఎందుకంటే మీరు ఒక చికిత్స కోసం వస్తున్నారు. ఆ ఒక్క రాత్రి, ఇవాళ రాత్రి, రేపు రాత్రి మనం ఒక పేషెంట్తో ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి.